వెయిటింగ్ IPS లకు మెమో జారీ వెనుక కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రభుత్వం విచారణకు ఆదేశించిన కేసులను నీరుగార్చేలా వెయిటింగ్ లో ఉన్న కొందరు ఐపీఎస్లు కుట్ర చేస్తున్నట్లు గుర్తించారు. పలు కేసుల్లో విచారణ సరిగా చేయకుండా ప్రభావితం చేస్తున్నట్లుగా కూడా డీజీపీ ఆఫీసు గుర్తించింది. ఇప్పటికే విచారణ చేస్తున్న అధికారులు, సిబ్బందితో మీటింగ్లు పెడుతున్నారని ప్రభుత్వానికి సమాచారం చేరింది. తమ పేర్లతో పాటు వైసీపీ పెద్దల పాత్ర ప్రమేయాన్ని తక్కువ చేసి చూపాలని దర్యాప్తు అధికారులకు సూచనలు కూడా చేసినట్లు తేలింది. వెయిటింగ్ ఐపీఎస్ల తీరుని గుర్తించి నిఘా విభాగం నివేదిక ఇవ్వడంతో ప్రభుత్వం కంగుతింది. కేసుల దర్యాప్తులో ఆటంకం కల్పించే ప్రయత్నాలను సీరియస్ గా తీసుకున్న ఏపీ ప్రభుత్వం వెంటనే అప్రమత్తమై 16 మంది ఐపీఎస్లకు మెమోలు జారీ చేసినట్లు సమాచారం. అది వెయిటింగ్ ఐపీఎస్లకు మెమో జారీ వెనుక కీలక విషయాలు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నాయి. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. పిఎంఆర్,
రైట్ సౌజన్య, మెమో జారీ వ్యవహారం వెనక మొత్తం ఐపీఎస్ వర్గాల్లో కావచ్చు, పరిపాలనా వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒక విధంగా నిన్న డీజీపీ జారీ చేసిన మెమో అన్నది షాకింగ్ వ్యవహారంగానే కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో అసలు ఆ మెమో ఎందుకు జారీ చేయాల్సిన పరిస్థితి వచ్చిందన్న అంశానికి సంబంధించి ఒక విధంగా చెప్పుకుంటుంటే షాకింగ్ రీజన్స్ తెర మీదకి వస్తున్నాయి, షాకింగ్ రీజన్స్ వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వానికి సంబంధించి మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, గనులు కావచ్చు, సో ఇటువంటి అక్రమాలు ఎక్కడెక్కడ జరిగే అన్న అంశానికి సంబంధించి ఒక్కొక్కటిగా సిఐడి నివేదిక, విజిలెన్స్ నివేదిక, ఫైబర్ నెట్ విషయాల్లో కూడా నివేదికలు విచారణ చేసే దిశగా ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అంతర్గత విచారణ అనేది కొనసాగుతున్న పరిస్థితి, వివిధ అంశాలకు సంబంధించి అంతర్గత విచారణ కొనసాగుతోంది. కీలకమైన విషయాలు డాక్యుమెంట్ల రూపంలోనూ ఆధారాలతో సహా వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో వెయిటింగ్లో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో, ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విచారణను ప్రభావితం చేసే దిశగా అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దీనికి ఒక విధంగా కుట్ర పన్నే దిశగా వీళ్ళు వ్యవహరిస్తున్నారన్న అభిప్రాయానికి ప్రభుత్వ పెద్దలు వచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే ఎవరైతే దర్యాప్తు చేపడుతున్నారో, అంతర్గత దర్యాప్తు కావచ్చు, విచారణ చేపడుతున్న అధికారులు, సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పిలిపించుకుని కొంతమంది వెయిటింగ్లో ఉన్న అధికారులు కొంతమంది మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. తమ పేర్లు కానీ లేకపోతే గత ప్రభుత్వంలోని వైసీపీ పెద్దల పేర్లను కానీ ఆ ప్రమేయాన్ని కానీ పాత్రను కానీ తక్కువ చేసి చూపించాల్సిందిగా, ఆ విధంగా కేసును బిల్డప్ చేయాల్సిందిగా, విచారణను వీలైనంత వరకు నీరుగార్చే విధంగా వ్యవహరించాల్సిందిగా కొన్ని సూచనలు చేయడం, అలాగే ప్రభావితం చేయడం వంటి పనులు చేస్తున్నట్లుగా నిఘా వర్గాలకు సమాచారం అందింది. సో ఈ నిఘా వర్గాల ఇంటెలిజెన్స్ నివేదిక డీజీపీ కార్యాలయానికి చేరడం, అలాగే ప్రభుత్వ పెద్దలు ఈ నిఘా నివేదికను చూసిన తర్వాత ఒక రకంగా కంగుతిన్నట్లుగానే మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో దీన్ని కుట్ర పన్నే విధంగా కొంతమంది ఐపీఎస్ అధికారులు, వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్ అధికారులు ఈ విధంగా వ్యవహరించడం చాలా సీరియస్గానే ప్రభుత్వం తీసుకుంది. సో ఈ క్రమంలోనే వెయిటింగ్లో ఉన్న అధికారులందరూ కూడా ఎక్కడెక్కడో తిరగకుండా డీజీపీ కార్యాలయం వద్దే ఉండేలాగా అన్ని రకాల చర్యలు తీసుకుంది. దానికి అనుగుణంగానే నిన్న మెమో జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక విధంగా ఇది రాజకీయ వర్గాల్లోనూ అలాగే పరిపాలనా వర్గాల్లో కీలకమైన సంచలనమైన అంశంగానే దీన్ని ప్రభుత్వం పరిగణిస్తుంది. దీన్ని ఇక్కడతో ఆగుతుందా లేకపోతే ఇంకా ఇకపై కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందన్న చర్చ కూడా ప్రస్తుతం పరిపాలనా వర్గాల్లో జరుగుతుంది. వీళ్ళు ఎక్కడెక్కడ మీటింగులు పెట్టారు, ఎవరెవరిని కలిశారన్న అంశానికి సంబంధించి కూడా ప్రభుత్వ పెద్దలు, మరొక వైపు నిఘా వర్గాలు, అలాగే డీజీపీ కార్యాలయం ఆరా తీస్తున్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది సౌజన్య.
అండ్ అలాగే పిఎంఆర్ డెఫినెట్ గా సిగ్నేచర్ కూడా చేయాలి, అలాగే ఏదైతే టైం స్కెడ్యూల్ ఉంటుందో ఆ టైం స్కెడ్యూల్లో ఖచ్చితంగా ఉండాలి అని కూడా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. సో దాంతో పాటు ఇంకేమన్నా పెట్టారా?
అంటే దీనికి సంబంధించి సహజంగా విచారణ అంటే సహజంగా ఇటువంటి వెయిటింగ్లో ఉన్న అధికారులు హెడ్ క్వార్టర్స్ విడిచిపెట్టకుండా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిరోజు కూడా కార్యాలయానికి రావాల్సిన అవసరం ఉంటుంది నిబంధనల ప్రకారం చూసుకుంటే. కానీ కానీ ఎవరు రారు, వెయిటింగ్లో ఉండేవాళ్ళు కార్యాలయాల్లో కానీ ఇతరత్ర పనులు వాళ్లకు సంబంధించిన ప్రైవేట్ పనుల్లోనే ఉంటా ఉంటారు. కానీ ఈ తరహా నిబంధనల ఈ తరహా మెమో జారీ చేయటం అనేది కొంత సంచలనమైన వ్యవహారంగానే కనిపిస్తుంది. సో ప్రతిరోజు వీళ్ళు డీజీపీ కార్యాలయానికి రావాలి, 10 గంటలకల్లా రావాలి, వెయిటింగ్ హాల్లో ఉన్న అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం చేయాలి. ఆ తర్వాత సాయంత్రం వరకు కూడా వీళ్ళు అక్కడ వెయిటింగ్ హాల్లోనే వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ఏదన్నా అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళకి ఏదన్నా డ్యూటీస్ అప్పచెప్తే వాళ్ళు వెళ్లాల్సిన అవసరం ఉంటుందని కూడా ఆ మెమోలో జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఒక విధంగా చూస్తామంటే ఇది అతిపెద్ద పరిణామంగానే పరిపాలనా వర్గాల్లో కావచ్చు, ఐపీఎస్ వర్గాల్లో, ఐఏఎస్ వర్గాల్లో ఇది పెద్ద పరిణామంగానే ఈ మెమోని చూస్తున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో కొంతమంది ఐఏఎస్ అధికారులు కూడా వెయిటింగ్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో వాళ్లకు సంబంధించిన విషయంలో కూడా ఇటువంటి మెమోలు జారీ అవుతాయా లేదా అన్న చర్చ అయితే ప్రస్తుతం జరుగుతున్న నేపథ్యంలో ఈ మెమో జారీ చేయడం అనేది ఒక సంచలనం అయితే, ఈ మెమో జారీ చేయడానికి గల కారణాలు అనేది ఇంకో అతిపెద్ద సంచలనంగా కనిపిస్తుంది సౌజన్య.
ఆ లిస్ట్ లో ఎంతమంది ఉన్నారు పిఎంఆర్ వెయిటింగ్ ఐఏఎస్ ల లిస్ట్ లో అప్రాక్సిమేట్లీ?
అంటే వెయిటింగ్ ఐఏఎస్ లిస్టులో కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. దాదాపు 15 నుంచి 20 మంది ఐఏఎస్లు ఉన్నారు. అయితే వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారన్న అంశానికి సంబంధించి కూడా ఐపీఎస్ల పాత్ర తెర మీదకు వచ్చిన తర్వాత కొంతమంది ఐపీఎస్లు వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్లు తెర మీద వాళ్ళు ఏం చేస్తున్నారన్న విషయాన్ని వెలుగులోకి వచ్చిన తర్వాత ఈ విధంగానే వెయిటింగ్లో ఉన్న ఐఏఎస్లు ఏం చేస్తున్నారన్న అంశానికి సంబంధించి కూడా కొంత ప్రభుత్వ పెద్దలు అలాగే నిఘా వర్గాలు ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఐఏఎస్ల పాత్రకు సంబంధించి కావచ్చు, ఐఏఎస్ల వ్యవహారానికి సంబంధించి వెయిటింగ్లో ఉన్న అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి పెద్దగా సమాచారం అనేది ఇంకా పైకి రాకున్నప్పటికీ వాళ్ళ గురించి కూడా ఆరా తీస్తున్నట్లుగా మనకు వస్తున్న సమాచారం తెలుస్తుంది సౌజన్య.
డెఫినెట్లీ వాళ్ళైతే ముందుగానే అలర్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. Yes, thank you PMR, thanks for the updates.